Hello dear tenth class students, welcome to Backlogs Babai YouTube channel. Myself Manoj Shyam Kumar. Q A series day four మీ అందరికి కూడా స్వాగతం. ఈ డే ఫోర్లో మనం బయాలజీకి సంబంధించి one of the most important question, first lesson నుంచి మనకు ఒక ఎస్ఏ క్వశ్చన్ ఎఫ్ఏ వన్కి వస్తుంది, at the same time public examination కూడా వస్తుంది. సో ఆ ఎస్ఏ క్వశ్చన్స్లో one of the most important question ఏంటంటే కనుక ప్రూవ్ that. చూడండి question, prove that chlorophyll is essential for photosynthesis. Prove that chlorophyll is essential for photosynthesis అనే యాక్టివిటీని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. సో ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ పై కూడా ఖచ్చితంగా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ పై కూడా క్లిక్ చేసి తీరాలి. ఓకే, తర్వాత వీడియోని చాలా మంది లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి అలా చేయొద్దు. I'm requesting you all, please. ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అట్లీస్ట్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ లైక్ చేయండి ఈ వీడియోని. జస్ట్ సింపుల్ స్మాల్ టార్గెట్ ఇది. నేను టార్గెట్స్ ఇస్తున్నా కానీ ఎవరు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళు చేయట్లేదు, చూస్తున్నారు వీడియోస్ కానీ లైక్ మాత్రం చేయడం లేదు. దయచేసి ప్లీజ్ అలా చేయొద్దు. ఎంతమంది అయితే చూస్తున్నారో అది మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అనమాట. ఓకేనా, లైక్ చేయండి. And two thousand twenty five twenty six academic ఇయర్లో టెన్త్ క్లాస్ చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది మన ఛానల్కి సంబంధించి. ఆ వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. నేను ఏదైనా ఒక day one, day two, day three, day four ఇలాగా నేను ఏదైనా ఆ డేలో ఏ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో దాన్ని ఒక పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తున్నాను. సో నా ఎక్స్ప్లెనేషన్ వినేసిన తర్వాత మీరు ఆ సబ్జెక్ట్ అంతా నేర్చుకున్న తర్వాత ఒక్కసారి ఆ పీడిఎఫ్లో ఉన్న క్వశ్చన్ మీరు చదివితే బస్ ఇంకంతే, మళ్ళీ చూసుకోక్కర్లేదు, మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓకేనా, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో నేను ఆల్రెడీ ఇక్కడ రాసే ఉన్నాను, ఎందుకంటే వీడియోని వీడియో ఆల్రెడీ కొంచెం అయ్యింది, మళ్ళీ కొంచెం కరెక్ట్ అయితే వీడియో అయిపోయింది అనమాట. సో అందుకని ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యాక్టివిటీ చేయాలి అంటే ఏంటి యాక్టివిటీ? క్లోరోఫిల్ అనేది ఫోటోసింథసిస్ జరగడానికి అవసరమా అనేది మనం ప్రూవ్ చేయాలి అంటే అసలు మన ఏం ఏంటి, what is the aim? ఈ యాక్టివిటీకి ఏం ఏంటంటే to prove that chlorophyll is essential for photosynthesis. ఓకేనా, క్లోరోఫిల్ అనేది ఫోటోసింథసిస్ కి ఎసెన్షియల్, అవసరము అని మనం ప్రూవ్ చేయాలన్నమాట, ప్రూవ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఫోటోసింథసిస్ అంటే మీకు తెలిసే ఉంటది, నేను ఆల్రెడీ క్లాసెస్ చెప్తున్నాను, లైఫ్ ప్రాసెసెస్. మీరు ఎవరైనా వినకుండా ఉంటే దయచేసి వినండి. అందులో నేను చాలా డీటెయిల్డ్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా so photosynthesis is nothing but the food prepare చేసుకునే ప్రాసెస్ ని, ప్లాంట్స్ ఎవరైతే ఉన్నారో ప్లాంట్స్ ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ని మనం ఏమని పిలుస్తామంటే ఫోటోసింథసిస్ అంటాం. ఫోటోసింథసిస్ లో ఫోటో అనగానే లైట్, సన్లైట్ సింథసిస్ అనగానే టు ప్రిపేర్, సన్లైట్ ఉపయోగించుకుని ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ నే ఫోటోసింథసిస్. ఎవరు పెర్ఫామ్ చేస్తారు ఫోటోసింథసిస్? ప్లాంట్స్ పెర్ఫామ్ చేస్తాయి. Okay, to perform photosynthesis what are the materials required? Photosynthesis అనేది జరగడానికి ఇప్పుడు మనకి ఏం మెటీరియల్స్ అవసరము? సన్లైట్ అవసరము, క్లోరోఫిల్ అవసరము, హెచ్ టూ అవసరము, సిఓ టూ అవసరము. ఇక్కడ క్లోరోఫిల్ కూడా ఉంది కదా, సో క్లోరోఫిల్ కూడా ఖచ్చితంగా అవసరము. అయితే ఎలా అవసరమో నువ్వు ప్రూవ్ చేయి ఒక యాక్టివిటీ ద్వారా అని చెప్పేసి మనకి ఇచ్చిన క్వశ్చన్ ఇది. ఓకేనా? ఇప్పుడు ఈ యాక్టివిటీని మనం జరిగించడం కోసం మనకి మెటీరియల్స్ ఏమేమి కావాలి? క్రాటాన్ అనేది కావాలి. Croton is nothing but this is one type of plant. Croton తీసుకోవాలి. క్రాటాన్ లేకపోతే మనీ ప్లాంట్ అయినా కూడా తీసుకోవచ్చు. క్రాటాన్ ఆర్ మనీ ప్లాంట్, తర్వాత ఆల్కహాల్, తర్వాత బాయిలింగ్ వాటర్, తర్వాత iodine. These are the four important materials which are required to perform this activity. ఓకేనా? ఇప్పుడు ప్రొసీజర్కి వద్దాం మనం. Take a potted plant, take a potted plant with variegated leaves. చూడండి, take a potted plant with variegated leaves. చూడండి, ఒక పాటెడ్ ప్లాంట్ ని తీసుకోమన్నాడు. ఇక్కడ నేను రఫ్ గా వేసాను చూడండి ఒకసారి. పాటెడ్ ప్లాంట్ తీసుకోమన్నాడు, తీసుకున్నాం. అయితే పాటెడ్ ప్లాంట్ తీసుకోమన్నాడు, కానీ ఇక్కడ ఒక కండిషన్ పెట్టాడు, విత్ వారిగేటెడ్ లీవ్స్. ఆ పాటెడ్ ప్లాంట్ కి ఏముండాలంట? వారిగేటెడ్ లీవ్స్ ఉండాలంట. ఏంటి సార్ ఈ వారిగేటెడ్ అంటే? జాగ్రత్తగా వినండి మీరు. చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి లీఫ్ మొత్తం అంతా కూడా గ్రీన్ కలర్ లోనే కనిపిస్తుంది, అవునా? This is pure green colour leaf. Okay, దీన్ని మనం ప్యూర్ గా గ్రీన్ కలర్ లీఫ్ అని పిలుస్తాం. అయితే మరి ఈ లీఫ్ చూడండి ఒకసారి, ఈ లీఫ్ చూడండి ఒకసారి. ఓకే, నేను రెండు కూడా మీకు చూపిస్తాను. రెండింటికి డిఫరెంట్ నాకు చూపి మీకు చెప్పాలి, కామెంట్ బాక్స్ లో తెలియజేయండి నాకు. ఈ లీఫ్ చూడండి, ఈ లీఫ్ చూడండి, రెండు కూడా లీఫ్ చూడండి. ఇది ప్యూర్ గ్రీన్ గా ఉంది, ఇదేమో మిక్స్డ్ కలర్స్ లో ఉంది. సో ఇలా ఏదైనా లీఫ్ మిక్స్డ్ కలర్స్ లో మనకు కనిపించింది అంటే కనుక, ఓకే, మొత్తం ఓవరాల్ గా గ్రీన్ ఎక్కువగా ఉంటూ మిగతా కలర్స్ కూడా అందులో మిక్స్ అయితే దీన్నే వారిగేటెడ్ లీఫ్ అని పిలుస్తాము. దీన్నే, ఇది ప్యూర్ గ్రీన్ లీఫ్, ఇది వారిగేటెడ్ లీఫ్. ఓకేనా? మీకు డిఫరెన్స్ తెలిసింది అనుకుంటున్నాను. ఆ సో అలాంటి లీవ్స్ ఉన్నటువంటి పాటెడ్ ప్లాంట్ ని మనం సెలెక్ట్ చేసుకోమంటున్నాడు. ఓకేనా? ఫస్ట్ పాయింట్ అది మనకి. తర్వాత ఓకే, సెలెక్ట్ చేసేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలి అప్పుడు రెండో పాయింట్ ఏంటంటే, keep that plant, keep that plant Keep the plant in dark room for three days. Okay, మనం ఏదైతే పాటెడ్ ప్లాంట్ ని సెలెక్ట్ చేసుకున్నామో ఈ పాటెడ్ ప్లాంట్ మొత్తాన్ని తీసుకువెళ్ళి మనం డార్క్ రూమ్ లో పెట్టేయాలి. ఎన్ని రోజులు పెట్టాలంట? త్రీ డేస్ పెట్టాలంట. ఎన్ని డేస్ పెట్టాలంట? త్రీ డేస్ పెట్టాలంట. ఎందుకు సార్ అలా డార్క్ రూమ్ లో పెట్టాలి మనం త్రీ డేస్ అంటే? In order to free from starch. ఆ లీఫ్ లో, ఈ పాటెడ్ ప్లాంట్ లో ఏదైనా ఫుడ్ మెటీరియల్ ఉండిపోయిందేమో, ఆ ఫుడ్ మెటీరియల్ అంతా కూడా యూటిలైజ్ అయిపోవాలి. ఓకే, బయట పెట్టామనుకోండి సన్లైట్ తగులుతుంది, దానికి కావాల్సిన మెటీరియల్స్ వల్ల ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంది, అయిపోయి కొద్దీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంది. సో అలా ఫుడ్ ప్రిపేర్ చేసుకోకుండా ఉండాలి అంటే దానికి కావాల్సినటువంటి సన్లైట్ అందకూడదు. అందుకనే డార్క్ రూమ్ లో పెట్టేస్తే దాంట్లో ఉన్న ఫుడ్ అంతా అక్కడ యూటిలైజ్ అయిపోద్ది. కొత్తగా ప్రిపేర్ అవ్వాలంటే సన్లైట్ ఆప్షన్స్, కాబట్టి ఫోటోసింథసిస్ జరగదు. కాబట్టి in order to free from starch, starch is nothing but the carbohydrate. Plants లో ఫుడ్ మెటీరియల్ నే మనం స్టార్చ్ అని పిలుస్తాము. ఓకే, దేనికి? In order to free from starch. ఓకేనా? In order to free from starch. తర్వాత ఏం చేయాలి సార్? ఇప్పుడు డార్క్ రూమ్ లో పెట్టేస్తావు త్రీ డేస్, తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సన్లైట్ లో పెట్టు ఒక ఆరు గంటలు. మూడో point, keep that plant in sunlight for six hours. For six hours. ఇప్పుడు డార్క్ రూమ్ లో మూడు రోజులు పెట్టేసావు, తర్వాత ఏం చేయాలి? ప్లాంట్ మొత్తం తీసుకొచ్చి సన్లైట్ కింద పెట్టాలి. ఎన్ని గంటలు పెట్టాలి? ఒక ఆరు గంటల సేపు నువ్వు పెట్టాలి. ఆరు గంటల సేపు నువ్వు పెట్టాలి. చూడండి, డార్క్ రూమ్ లో పెట్టేస్తాం మనము. ఇప్పుడు ఈ వ్యారిగేటెడ్ లీవ్స్ తో ఉన్నటువంటి పాటెడ్ ప్లాంట్ ని మనం తీసుకొచ్చి మళ్ళీ ఏం చేయాలి? We have to keep that plant in sunlight for six hours. Sunlight లో సిక్స్ అవర్స్ కూడా పెట్టేసాం, అయిపోయింది సార్. నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి అంటే కనుక pluck the leaf, pluck the leaf from the potted plant. ఇప్పుడు ఏదైతే ఈ లీఫ్ ఉందో, సారీ ఈ పాటెడ్ ప్లాంట్ ఉందో, ఈ పాటెడ్ ప్లాంట్ నుంచి ఈ వ్యారిగేటెడ్ లీఫ్ ని ఏం చేయాలి? ప్లక్ చేసేయాలి, తీసేయాలి. ఓకే, తెంపేయాలి. ప్లక్ చేసేయాలంటే ఇలా తెంపేసేయాలి. తెంపేసి ఏం చేయాలి సార్? మనము ఇప్పుడు ఈ లీఫ్ని ఒక బాయిల్డ్ వాటర్లో ఫ్యూ మినిట్స్ డిప్ చేయాలి. ఓకేనా? రాసుకోండి point next. Dip the leaf in boiling water for few minutes, for few minutes. ఓకేనా? Dip the leaf. First ఏం చేసాము? Take a potted plant with take a potted plant with variegated leaves తీసుకున్నాము. తర్వాత ఆ ప్లాంట్ ని డార్క్ రూమ్ లో మూడు రోజులు పెట్టేసాము. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సన్లైట్ లో ఒక ఆరు గంటలు పెట్టేసాము. ఆ తర్వాత మళ్ళీ ఏం చేసాము? ఆ మొత్తం పాటెడ్ ప్లాంట్ నుంచి ఆ వ్యారిగేటెడ్ లీఫ్ ని ప్లక్ చేసేసాము. ఆ ప్లక్ చేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ ప్లక్ చేసినటువంటి లీఫ్ ని బాయిలింగ్ వాటర్, వేడి నీటిలో, వేడిగా వేడిగా మరుగుతున్నటువంటి నీటిలో ఏం చేయాలి? ఆ డిప్ చేసేయాలి, ముంచాలి. తర్వాత ఏం చేయాలి?
Immerse that leaf, immerse that leaf in the beaker containing alcohol. Okay, boiling water లో అయిపోయింది, బాయిలింగ్ వాటర్ లో ముంచేసాం. తర్వాత మళ్ళీ ఏం చేయాలి? ఆ లీఫ్ మొత్తాన్ని ఏం చేయాలంట? ఒక బేకర్ లో ముంచేయాలి. ఆ బేకర్ లో ఏముండాలి? ఆల్కహాల్ ఉండాలి. ఆల్కహాల్ ఉన్నటువంటి బేకర్ లో మొత్తం ఆ లీఫ్ ని ఏం చేయాలంటే ఇమర్స్ చేసేయాలి, ముంచేయాలి. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కనుక immerse that leaf in the beaker containing alcohol. ఇప్పుడు ఒక బేకర్ లో ఆల్కహాల్ ఉంది, ఆ ఆల్కహాల్ లో ఏం చేయాలి మనం? లీఫ్ ని ముంచాలి. ముంచిన తర్వాత మొత్తం హోల్ బేకర్ని తీసుకొచ్చి, ఈ మొత్తం బేకర్ని తీసుకొచ్చి place the beaker in water bath. ఒక వాటర్ బాత్ ఒక వాటర్ బాత్ లో మొత్తం ఏం చేయాలి? బేకర్ని తీసుకొచ్చి వాటర్ బాత్ లో పెట్టాలి. ఎందుకు? ఆ బేకర్ లో ఉండేటువంటి ఆల్కహాల్ అంతా కూడా వేడెక్కే వరకు కూడా ఆ వాటర్ బాత్ లో ఉంచాలి. ఏం చేయాలి? ఆ ఆల్కహాల్ లో ఉన్నటువంటి ఈ బేకర్ లో ఉన్నటువంటి ఆల్కహాల్ మొత్తం వేడెక్కేటట్టుగా మనం ఆ బేకర్ని యాజ్ it is తీసుకొచ్చి ఒక వాటర్ బాత్ లో పెట్టేయాలి. అయిపోయిన తర్వాత ఏం చేయాలి? అందులోంచి అప్పుడు లీఫ్ని బయటికి తీసి అప్పుడు లీఫ్ని బయట తీసి అయోడిన్ సొల్యూషన్లో డిప్ చేయాలి. ఓకేనా? Dip the leaf in iodine solution. Iodine solution. ఇక్కడ విషయం నేర్చుకోవాలి మనం. ఏంటి అయోడిన్ సొల్యూషన్ దేనికి ఉపయోగపడుతుంది? ఏదైనా ఒక ప్లాంట్ లో స్టార్చ్ ఉందో లేదో, స్టార్చ్ అంటే నేను ఆల్రెడీ చెప్పాను కార్బోహైడ్రేట్ అంటే ప్లాంట్ లో ఉన్నటువంటి ఫుడ్ మెటీరియల్ ఏ ఫామ్ లో ఉంటది అంటే కనుక స్టార్చ్ ఫామ్ లో ఉంటది. సో ఈ స్టార్చ్ ఏదైనా ప్లాంట్ లో ఉందో లేదో చెక్ చేయాలి అంటే మనం వాడాల్సిన సొల్యూషన్ ఏంటంటే కనుక అయోడిన్. ఓకే, అయోడిన్ అనే సొల్యూషన్ ద్వారానే మనకు ఒక ప్లాంట్ లో స్టార్చ్ ఉందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు టెక్స్ట్ బుక్ లో ఇవ్వలేదు కానీ లాస్ట్ పాత టెక్స్ట్ బుక్ లో ఇంకొక సొల్యూషన్ పేరు కూడా ఇచ్చేవాడు, బెటాడిన్ సొల్యూషన్ అని. ఇప్పుడు మనకి బెటాడిన్ సొల్యూషన్ అవసరం లేదు కానీ అయోడిన్ సొల్యూషన్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. స్టార్చ్ టెస్ట్ చేయడానికి వాడే సొల్యూషన్ ఏంటమ్మా? Iodine solution. ఇప్పుడు ఈ అయోడిన్ సొల్యూషన్ ఏం చేయాలి? ఇప్పటి వరకు ఆ లీఫ్ ని ఇప్పటి వరకు తీసుకొచ్చిన లీఫ్ ని ఏం చేయాలి? ఒక్కసారి డిప్ చేయాలి. ఇప్పుడు వ్యారిగేటెడ్ లీఫ్ అంటే మీరు ఒకసారి చూడండి ఇక్కడ, ఇలా వ్యారిగేటెడ్ లీఫ్ ని తీసుకున్నప్పుడు ఒక్కొక్క పార్ట్ లో ఒక్కొక్క పార్ట్ లో గ్రీన్ ఉంది, ఒక్కొక్క పార్ట్ లో ఎల్లో ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో ఉంది కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ అబ్జర్వేషన్ అనమాట మనం ఫైనల్ గా.
అబ్జర్వేషన్ చూసుకోండి ఒకసారి. అబ్జర్వేషన్, ఇలా వ్యారిగేటెడ్ లీఫ్ తీసుకున్నాం కదా, ఇదే లీఫ్ ని నువ్వు స్టార్టింగ్ నుంచి కూడా ఫ్లక్ చేస్తావు. ఈ లీఫ్ ని ఫ్లక్ చేసావు, ఫ్లక్ చేసిన తర్వాత ఏం చేయాలి? దాన్ని బాయిలింగ్ వాటర్ లో ముంచాలి. బాయిలింగ్ వాటర్ లో ముంచేసిన తర్వాత ఇంకొక బేకర్ లో, ఆల్కహాల్ ఉన్న బేకర్ లో మళ్ళీ ముంచాలి. అప్పుడు ఆల్కహాల్ ఉన్న బేకర్ మొత్తం తీసుకొచ్చి వాటర్ బాత్ లో పెట్టినప్పుడు ఆ ఆల్కహాల్ వేడెక్కేంత వరకు కూడా నువ్వు ఆ వాటర్ బాత్ లో బేకర్ని పెట్టి ఉంచాలి. తర్వాత ఆ లీఫ్ ని ఆల్కహాల్ నుంచి తీసి ఏం చేయాలమ్మా? అయోడిన్ సొల్యూషన్ లో డిప్ చేయాలి. ఎప్పుడైతే అయోడిన్ సొల్యూషన్ లో డిప్ చేసేవో జాగ్రత్తగా వినండి, ఈ వ్యారిగేటెడ్ లీఫ్ ఎక్కడైతే గ్రీన్ పార్ట్స్ ఉందో, ఎక్కడైతే గ్రీన్ ఏరియా ఉందో అక్కడ ఆ ఏరియా మాత్రమే బ్లూయిష్ బ్లాక్ లోకి మారిపోద్ది. The part which is in green colour is turn into bluish black. Okay, ఎక్కడైతే ఆ వ్యారిగేటెడ్ లీఫ్ లో ఎక్కడైతే గ్రీన్ కలర్ ఏరియా ఉందో, అక్కడక్కడ గ్రీన్ కలర్ ఏరియా ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ ఏరియా మాత్రమే బ్లూయిష్ బ్లాక్ లోకి మారిపోయింది. బ్లూయిష్ బ్లాక్ లోకి మారిపోయింది. బ్లూయిష్ బ్లాక్ లోకి మారిపోయింది అంటే కనుక దాంట్లో ఏమున్నట్టు? స్టార్చ్ ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. బ్లూయిష్ బ్లాక్ లోకి మారింది ఏదైనా లీఫ్ అంటే కనుక ఆ బ్లూయిష్ బ్లాక్ లోకి మారిపోయిన ఏరియా అంతా కూడా ఏమున్నట్టు? స్టార్చ్ అంటే ఫుడ్ మెటీరియల్ ఉన్నట్టు. ఇప్పుడు మిగిలిన ఏరియా అంతా కూడా బ్లాక్ డాట్స్ కాకుండా మిగిలిన ఏరియా అంతా కూడా బ్లూయిష్ బ్లాక్ గా మారలేదు. That means that means bluish black లోకి మారలేదంటే అక్కడ ఫుడ్ ప్రిపేర్ అవ్వలేదు, స్టార్చ్ లేదు, ఫుడ్ ప్రిపేర్ అవ్వలేదు. ఎందుకు సార్ గ్రీన్ కలర్ లో ఉండే ఏరియాలో మాత్రమే బ్లూయిష్ బ్లాక్ గా మారిపోయింది అంటే, బ్లూయిష్ బ్లాక్ గా మారింది అంటే మీరు ఏం చెప్తున్నారు? స్టార్చ్ ఉందని చెప్తున్నారు. అంటే కనుక ఆ గ్రీన్ కలర్ ఏరియాలో ఎవరున్నారంటే కనుక క్లోరోఫిల్. ఓకే, ఒక లీఫ్ కి గ్రీన్ కలర్ ఇస్తుంది అంటే కనుక, ఒక లీఫ్ అనేది గ్రీన్ కలర్ లో మనకి కనిపిస్తుంది అంటే కనుక ఆ లీఫ్ లో ఎవరున్నట్టు అర్థం? ఒక గ్రీన్ కలర్డ్ పిగ్మెంట్ క్లోరోఫిల్ ఉంది. ఆ క్లోరోఫిల్ ఉండడం ద్వారానే ఆ లీఫ్ అనేది మనకి గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఈ లీఫ్ అంతా కూడా ఇక్కడ ఈ లీఫ్ అంతా కూడా ఎలా ఉంది? మొత్తం గ్రీన్ కలర్ లో ఉంది. అంటే ఈ లీఫ్ అంతా కూడా గ్రీన్ కలర్ లో కనిపించడానికి గల కారణం ఎవరు? గ్రీన్ కలర్ పిగ్మెంట్, ఇందులో క్లోరోఫిల్ ఉంది. ఆ క్లోరోఫిల్ ఉండబట్టే ఈ లీఫ్ అంతా కూడా ఎలా కనిపిస్తుందంట? గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది. మరి ఈ రెండో రకం లీఫ్ గురించి కూడా చూద్దాం. సో ఇందులో కూడా మొత్తం క్లోరోఫిల్ ఉంది, కానీ ఎక్కడైతే గ్రీన్ కలర్ లో కనిపిస్తుందో మనకి ఆ ఏరియాలో ఎక్కువ క్లోరోఫిల్ ఉంది, ఎక్కడైతే ఎల్లో కలర్ లో కనిపిస్తుందో అక్కడ తక్కువ క్లోరోఫిల్ ఉంది. అందుకనే ఎక్కడైతే క్లోరోఫిల్ ఉందో అక్కడ గ్రీన్ కలర్ ఉంది, ఎక్కడైతే గ్రీన్ కలర్ ఉందో అక్కడ బ్లూయిష్ బ్లాక్ కింద మారిపోయింది, ఎక్కడైతే బ్లూయిష్ బ్లాక్ కింద మారిందో అక్కడే స్టార్చ్ ప్రిపేర్ అయినట్టు. స్టార్చ్ ప్రిపేర్ అయింది అంటే కనుక మనకి క్లోరోఫిల్ అవసరమా కాదా? ఇప్పుడు స్టార్చ్ ఎక్కడ ప్రిపేర్ అయింది? గ్రీన్ కలర్ ఏరియాలో. గ్రీన్ కలర్ ఏరియాలో స్టార్చ్ ప్రిపేర్ అయింది అంటే ఎందుకు ప్రిపేర్ అయింది? Because of the presence of chlorophyll.
అర్థమైంది, అర్థం కాలేదా? క్లోరోఫిల్ ఉండబట్టే గ్రీన్ కలర్ ఏరియాలో ఇక్కడ ఫుడ్ మెటీరియల్ ప్రిపేర్ అయింది, స్టార్చ్ ప్రిపేర్ అయింది, ఫోటోసింథసిస్ జరిగింది. ఇక్కడ ఇంకా మనకి రిజల్ట్ ఏం రాస్తాం మనం? రిజల్ట్ ఏంటి? Hence chlorophyll is essential for photosynthesis. అర్థమైందా? సో ఫైనల్గా మనం ఏం రాస్తాం ఇప్పుడు? క్లోరోఫిల్ అనేది ఫోటోసింథసిస్ జరగడానికి ఖచ్చితంగా అవసరము, ఎసెన్షియల్ ఫ్యాక్టర్. అర్థమైందా? This is the activity. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఓకేనా? సో అర్థమైన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీకు అర్థమవుతుందో లేదో నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. మీ రెస్పాన్స్ని, మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మీ రెస్పాన్స్ని బట్టే నా రెస్పాన్స్ కూడా ఉంటుంది, స్పీడ్గా చేయాలా వద్దా అని చెప్పేసి. ఓకేనా? సో మీకు ఎఫ్ఏ వన్కి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలా? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలి అంటే నేను ఒక two three days day work ఆపుతాను, అంటే Q A series ఆపుతాను. ఎఫ్ఏ వన్ అయ్యేంత వరకు Q A series ఆపుతాను, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వదులుతాను. ఓకేనా? సార్ అవసరం లేదు Q A సిరీసే కంటిన్యూ చేయండి అంటే Q A సిరీసే కంటిన్యూ చేస్తాను. ఆ వీడియోస్ చేయడానికి అవ్వదు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చేయడానికి. ఓకేనా? లాస్ట్లో ఎలాగ మీకు మొత్తం ఎవ్రీథింగ్ ఏం చదవాలో, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ క్రాస్ అవడానికి ఏం చేయాలో అంతా మనం చేద్దాం మన ఛానల్ నుంచి. ఓకేనా? మీరు దానికి వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ రెస్పాన్స్, మీ ఫీడ్బ్యాక్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీలైన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఓకేనా? ఎవరైనా నాకు సపోర్ట్ చేద్దాం, సార్ ఎంతో కష్టపడుతున్నారు మనకు వీడియోస్ ఇవ్వడంలో. సో సార్ ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, లాస్ట్ ఇయర్ నుంచి కూడా మీ సీనియర్స్కి చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నారు. అన్న మీలో ఏమన్నా మంచి దృక్పథం ఉంటే, అలా నా పట్ల ఏమన్నా మీకు కన్సర్న్ ఉంటే కనుక నాకేమన్నా మీరు హెల్ప్ చేద్దాం అనుకుంటే నాకేమీ మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ యూట్యూబ్ యొక్క సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మన పేరు యూట్యూబ్ పేరు backlogs babai అని ఉంటుంది కదా, దాని పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా జాయిన్ అని కనిపిస్తుంది. ఆ జాయిన్ దగ్గర మీరు క్లిక్ చేస్తే three types of subscription options మనకు వస్తుంది. ఒకటి ట్వంటీ నైన్ రూపీస్, ఇంకొకటి ఫిఫ్టీ నైన్ రూపీస్, ఇంకొకటి ఎయిటీ నైన్ రూపీస్. సో ఈ మూడింటిలో మీరు ఏది చేయాలనుకుంటున్నారో నాకు సపోర్ట్ చేయడం కోసం, అండ్ మీరు సపోర్ట్ చేసిన డబ్బులు నాకు యాజ్ it is నేరుగా వచ్చేవు, అవి డైరెక్ట్గా యూట్యూబ్కి వెళ్తాయి. యూట్యూబ్ వాళ్ళు సగం కట్ చేసుకుని నాకు కొంచెం ఇస్తారు. ఓకేనా? కాబట్టి సపోర్ట్ చేయండి ఛానల్ గ్రోత్ కోసం, లేదా సార్కి సపోర్ట్ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. Twenty nine, fifty nine, eighty nine ఈ మూడింటిలో మీ దగ్గర ఉన్న మనీ ప్రకారంగా మీరు తీసుకోండి. మీ ఇష్టం, ఎంత తీసుకున్న ప్రాబ్లం లేదు. వన్ మంత్కి అనమాట ఇది దీని డ్యూరేషన్. తర్వాత మీరు తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే ఆపేసుకోవచ్చు. ఇది నా రిక్వెస్ట్, ఆర్డర్ అయితే కాదు, ఆర్డర్ అయితే కాదు, ఇది రిక్వెస్ట్ మాత్రమే. సబ్స్క్రిప్షన్ తీసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you. మళ్ళీ డే ఫైవ్తో, మళ్ళీ Q A series డే ఫైవ్తో మిమ్మల్ని కలుస్తాను. Until then bye. బాగా చదవండి, ఎఫ్ఏ వన్కి గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఎఫ్ఏ వన్కి మీరు గట్టిగా ప్రిపేర్ అయితే ఆరు వందల మార్కులకి ఇంచుమించు రెండు వందల నుంచి మూడు వందల మార్కులు కవర్ అయిపోతున్నాయి ఈ ఎగ్జామినేషన్లోనే. కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు ప్లీజ్. అందరూ కష్టపడి చదవండి, హార్డ్ వర్క్ చేయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఓకేనా? Thank you, see you.